The Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా ఎన్నికైన ఎండి షమియుద్దీన్ని సన్మానించిన భారత్ సురక్ష సమితి నాయకులు. The Karimnagar సహకార అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా ఎన్నికైన ఎండి షమియుద్దీన్ని శుక్రవారం సాయంత్రం నాలుగు గంటలకు జగిత్యాల పట్టణంలోని the Karimnagar సహకార అర్బన్ బ్యాంకులో ఎండి షమియుద్దీన్ని శాల్వతో సన్మానించి శుభాకాంక్షలు తెలిపిన భారత్ సురక్ష సమితి నాయకులు. ఈ సందర్భంగా డైరెక్టర్ ఎండి షమియుద్దీన్ మాట్లాడుతూ, గతంలో అర్బన్ బ్యాంకు డైరెక్టర్గా పనిచేశానని, అభివృద్ధి కోసం ఎల్లవేళలా పనిచేస్తానని ఈ సందర్భంగా ఆయన అన్నారు. నాకు అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా నియమించిన పట్టభద్రులు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి నన్ను గుర్తించి అర్బన్ బ్యాంక్ డైరెక్టర్గా సహకరించిన సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే బ్యాంకు సిబ్బంది ఎండి షమియుద్దీన్ని శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎస్ఎస్ రాజు, అక్కినపల్లి కాశీనాథం, వేముల పోచమల్లు, సింగం గంగాధర్, నరేంద్ర శ్రీనివాస్, గండ్ర ప్రవీణరావు, వేముల దేవరాజం, మాజీ కౌన్సిలర్ బండారి మల్లికార్జున్, గాదాసు భూమన్న, కొండ బాలన్న తదితరులు పాల్గొన్నారు. బాబు
మాజీ డైరెక్టర్ కాశీనాథ్ కూడా
అట్లే ఉండరు ఒక్క నిమిషం. షమీయుద్దీన్ భాయ్ ఇటు చూడు. ఓకే. ఓకే.
ఉంటారు, ఈశ్వర్ గారు ఉంటారు. అక్కడ తొమ్మిది మంది ఇక్కడ ఈ బ్రాంచ్ నుండి షమీయుద్దీన్ మరియు మంగిరవి గారిని కూడా నామినేట్ చేయడం జరిగింది.
గారు, ఎమ్మెల్సీ గారు నాకు నామినేట్ పదవి ఏది కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ కరీంనగర్ జిల్లా, జగిత్యాల జిల్లాకు నాకు వైస్ చైర్మన్ ఇచ్చారు. ఆయనకు కృతజ్ఞతలు చెప్తున్నాను. ఆయన చేయబట్టి ఇంతకు మొదలు పదిహేను సంవత్సరాల నుంచి టికెట్ ఇచ్చుకుంటా నన్ను గెలిపించుకున్నారు టి జీవన్ రెడ్డి గారు. అందులో ఎస్ఎస్ రాజు గారు మరి చుక్కరమణ గారు ఎలక్షన్ అప్పుడు ప్రతిసారి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఉండి నన్ను గెలిపించుకున్నారు. వీరు వీళ్ళను ఎప్పటికీ నేను మరవలేను. కాబట్టి ఇప్పుడు ఏంటంటే నేను పదిహేను సంవత్సరాలు అంటే పదకొండు సంవత్సరాలు డైరెక్ట్ చేసిన, నాలుగు సంవత్సరాలు వైస్ చైర్మన్ చేసిన. ఆ ఎలక్షన్లో నేను పనిచేసిన కాబట్టి నన్ను గుర్తింపు చేసి జీ టి జీవన్రెడ్డి గారు నన్ను నామినేట్ చేసింది కాబట్టి ఆయనకు చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా. ఇంకొకటి ఏంటంటే ఈ పది సంవత్సరాలు పాలకవర్గం లేదు, పది సంవత్సరాలు పాలకవర్గం లేదు. పాలకవర్గం లేనప్పుడు కూడా మా ఈ బ్యాంక్ మేనేజర్ సుధాకర్ గారు పాలక వర్గం కన్నా ఎక్కువ పనులు చేసి బ్యాంకును ఇవాళ ఎనిమిది కోట్ల బ్యాంకును వంద కోట్ల బ్యాంకు చేసింది. ఇప్పుడు ఇప్పుడు మనకు పోయిన సంవత్సరం లక్ష ఒక లక్ష ఒక కోటి యాభై నాలుగు లక్షలు లాభం వచ్చింది మనకు ఈ బ్యాంకు.
కోటి యాభై నాలుగు
పాలక వర్గం లేకున్నా కానీ మా మేనేజర్ గారు పొద్దున్న సాయంత్రం కష్టమనక బాగా కష్టపడి ఈ బ్యాంకును డెవలప్ చేసింది కాబట్టి ఆయనకు కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను.
ఫైవ్ ఇయర్స్.
ఎంతో శుభదినం. మా తోటి డైరెక్టర్ గారు గతంలో ఈ యొక్క బ్యాంకుకు వైస్ చైర్మన్గా ఉన్నటువంటి మా మిత్రులు, మరి సీనియర్ అయినటువంటి ఎండి షమియుద్దీన్ గారు వారి యొక్క బ్యాంకుకు గతంలో చేసిన సేవలను గుర్తించి మరి జగిత్యాల ఎమ్మెల్సీ గారు జీవన్ రెడ్డి గారు మరి వారిని మళ్ళీ ఒకసారి బ్యాంకు డైరెక్టర్గా నియమించినందుకు మరి వారు కూడా వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మేము భారత్ సురక్ష సమితి సభ్యులమైనటువంటి మేము ఎస్ఎస్ రాజు గారు రాష్ట్ర ఉపాధ్యక్షులు వారు మరియు మా యొక్క సభ్యులైనటువంటి మేమందరం కూడా ఈరోజు మరి షమియుద్దీన్ గారికి సంతోషంగా భారీగా సన్మానం చేయడం జరిగింది. తర్వాత ఒక విషయం ఏంటంటే, గతంలో పది సంవత్సరాలు పాలకవర్గం లేకున్నా మరి మా సుధాకర్ గారు మిత్రులు వారి.